తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. మనకి ఏదైతే 1, 2, 3, 5, 6, 7, 15 ఎకరాల వరకు ఉన్న రైతన్నలకి ఒక పెద్ద శుభవార్త అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ రైతన్నలకు సంబంధించిన rythubarosa డబ్బులకు సంబంధించిన ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు, మనకి మార్చి 31 లోపు rythubarosa పంపిణీ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందా లేదా అన్నదానిపై వీడియోలు తెలుసుకుందాం. అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు అన్నదానిపై కూడా తెలుసుకుందాం. మనకి విడుదల వారీగా rythubarosa డబ్బులు ఫిబ్రవరి నెలలో మనకి 3 ఎకరాల వరకు జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈ మార్చి నెలలో కూడా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త మనకైతే 6,000 రూపాయలు ఎకరానికి rythubarosa నిధులను అనేది క్రెడిట్ చేయబోతున్నారో ఈరోజు తెలుసుకుందాము. మనకి 3 ఎకరాలు అర్హులై ఉన్నప్పటికీ కూడా rythubarosa డబ్బులు పడని వారికి ఎప్పటి వరకు rythubarosa డబ్బులు అనేది విడుదల చేస్తారో ఒక పెద్ద శుభవార్త అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటనేది మనం అయితే ఈ వీడియోని అయితే తెలుసుకుందామండి, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీళ్ళు వీడియోని లైక్ చేయడం లేదు, చూస్తున్నారు కానీ తప్పకుండా ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. సో అప్పుడు నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది నేరుగా మీకు అందరికంటే ముందుగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఏంటో అనేది తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పోయిన నెలలో సాగులో ఉన్న రైతన్నలందరికీ 3 ఎకరాలు ఉన్న వారందరికీ మనకి 3,000 రూపాయల కోట్ల 3,000 మనకి 340 కోట్ల రూపాయలు ఓన్లీ 3 ఎకరాలు సాగులో ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగాను మనకి ఈ నెలలో కూడా rythubarosa డబ్బులు కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది, అంటే పంపిణీ కొనసాగుతుంది మార్చి 31వ తారీఖు వరకు. ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలోని రైతన్నలందరికీ ఈ నెల 31 లోపు rythubarosa అందజేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రూపాయలు 2000 రూపాయలు అధికంగా ఇస్తున్నామని వనపర్తి సభలో తెలపడం అయితే జరిగింది. ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లకు రూపాయలు 6,000 కోట్ల రూపాయల నిధులతో స్వయం ఉపాధి పథకాలు ప్రారంభిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. మనకి వనపర్తి జిల్లాలోని సభలో మాట్లాడుతూ మనకి 2000 రూపాయలు పెంచి ఇస్తున్నాం. ఇక మార్చి 31 లోపు తారీఖు వరకు ప్రతి రైతన్నుల ఖాతాల్లో, అర్హులు ఉన్న రైతన్నుల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తామని మనకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కుడు గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగాను మనకి ఏప్రిల్ 14న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మనకి ఏదైతే పథకాలకు సంబంధించిన ఆ ఉపాధి పథకాలు అనేది విడుదల చేస్తాము, ప్రకటిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగాను మీకు rythubarosa డబ్బులు అనేది ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఆ ఎన్ని ఎకరాలకు ఇంకా rythubarosa డబ్బులు అనేది పడాల్సి ఉందో కిందనైతే కామెంట్ చేయండి. మనకి ఈ రోజు నుంచి మళ్ళీ rythubarosa డబ్బులు అనేది ఈ వారంలోనైతే మనకి 4 నుంచి 6 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.